నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పార్లమెంట్ ఎన్నికల్లో మైబాద్ స్థానానికి పోటీ చేస్తున్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అభ్యర్థి కామ్రేడ్ మోకాళ్ళ మురళీకృష్ణ కుండ గుర్తుపై ఓటేసి గెలిపించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ కార్యదర్శి comrade Sadineni Venkateswararao, CPIML New Democracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు పిలుపునిచ్చారు. మంగళవారం ఇల్లందు మండల పరిధిలోని పోలారం పంచాయతీలోని బద్దుతండా, మర్రిగూడెం పంచాయతీలోని ఎల్లాపురం, విజయలక్ష్మీనగర్ గ్రామ పంచాయతీల్లో ప్రచారం నిర్వహించారు.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విప్లవ పార్టీల తరపు నుంచి కామ్రేడ్ మోకాళ్ళ మురళీకృష్ణ పోటీలో నిలబడ్డాడు. తన తరపున వచ్చినటువంటి గుర్తు కుండ గుర్తు. ఆ కుండ గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రజా వ్యతిరేకమైనటువంటి పార్టీలు, అట్లాగే మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో అది రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టాది. చేపట్టినటువంటి పార్టీ కూడా పోటీలో నిలబడాలి. ఆ పార్టీని ఓడించాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం పోరాడుతున్నటువంటి ఒక పార్టీ న్యూ డెమోక్రసీ. ఆ న్యూ డెమోక్రసీ పార్టీ తరపు నుంచి పోటీలు ఉన్నటువంటి మోకాళ్ళ మురళీకృష్ణ ఉద్యమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పోరాడుతున్నటువంటి ఒక పోరాట యోధుడు. అట్లాంటి యోధుడిని గెలిపించండి. అనునిత్యం ప్రజల తరపున, ప్రజల సమస్యల తరపున పోరాడుతున్నటువంటి ఒక న్యూ డెమోక్రసీని గెలిపించాల్సిందిగా ప్రజలకి ఈ సందర్భంగా బద్దుతండ గ్రామ ప్రజానికానికి విజ్ఞప్తి చేసి తెలియజేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.